యతి చివరి భాగం. ముగ్గురిని సురక్షిత ప్రాంతంలోకి అతి కష్టం మీద విసిరేసిన యతి గర్జిస్తూ ఒక్కసారిగా పైకి లేచింది. ఇంతలో అనూహ్యంగా 20 నాటికల మైళ్ళ వేగంతో మంచుగాలులు వీచడం మొదలైంది. ఆ గాలుల దాటికి నిలదొక్కుకోలేని యతి ఆ మంచు తుఫాన్లో అలా ముందుకు కొట్టుకుపోసాగింది. అప్పటికే మత్తు వదిలిపోయిన బంధించబడిన యతి ఆ దృశ్యాన్ని చూసి భయంకరంగా గర్జించింది. దాని దాటికి బోను విరిగి ముక్కలైపోయింది. దాని గర్జనలు అక్కడున్న మంచుకొండల్లో ప్రతిధ్వనించాయి. అది చూసిన నలుగురిలో మానవత్వం మనిషితత్వంగా మారింది. ఆ మనిషితత్వం వారి మనసుల్లో ఒక్కసారిగా పెల్లుబికింది. వారి హృదయం కరిగి కన్నీరుగా మారింది. కనుల నుండి భారంగా కారసాగింది. డబ్బు తెచ్చిన కర్కశత్వం కరుణతో కరిగిపోయింది. కన్నీటితో మసకబారిన కనుల నుండి యతి రూపం కనుమరుగైపోయింది. అంతవరకు ఎటువంటి బీభత్సం జరగలేదన్నట్టుగా ప్రకృతి ప్రశాంతంగా ఉంది. బోనులో బంధించబడిన యతి మంచు మీద నిలబడి ఉంది. జానీ, సర్వేష్, కుమరన్, విభాకర్ తాము చేసిన తప్పుకు యతి విధించే శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ యతి తన కరుణతో వారిని శిక్షించింది. ప్రాణం తీయడమే శిక్ష కాదు, కక్ష కాదు అని చెప్పింది. వాళ్ళ తలల మీద చేతులు వేసి వెనుదిరిగింది. కనిపించకుండా పోయిన తన యతిని అన్వేషిస్తూ పెద్ద మనసుతో పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ముందుకు కదిలింది. క్షమించే గుణం కన్నా ఔన్నత్యం మరొకటి ఏముంటుంది? ఉపసంహారం. అజీబ్. అతని చూపుల్లో అసహనం, అనుమానం, కోపం. మిమ్మల్ని నమ్మి ఒక పని అప్పగిస్తే ఓటంతో తిరిగి వచ్చారా? షేమ్ అన్నాడు అసహనంగా. మమ్మల్ని క్షమించండి. యతిని బంధించడం మా వల్ల కాలేదు. ఎవరి వల్ల కాదని అర్థమైంది. వాటి చేతుల్లో మా ప్రాణాలు తప్పించుకొని బతికి బయటపడ్డాయి. మంచు తుఫాన్ రాకుండా ఉండుంటే మేము యతి చేతుల్లో మరణించేవాళ్ళం. ఇంతకుమించి ప్రాణాలతో రిస్క్ చేయలేం, నలుగురు తలదించుకొని చెప్పారు. వికృత స్వార్థపూరిత ప్రయోగాలతో యతిని బంధించాలన్న అతనిలోని రాక్షసత్వాన్ని చూడ్డం ఇష్టం లేక. గెట్లాస్ట్, మీలాంటి వారు దొరక్కపోరు, ఇరిటేటింగ్గా అన్నాడు అజీబ్. ఆ నలుగురు బయటకు నడిచారు.
యతిని బంధించలేకపోయాం, యతి చేతిలో నుంచి గాయాలతో తప్పించుకుని వచ్చాం అన్న అబద్ధంతో తమ తప్పుకు ప్రక్షాళన చేసుకున్నారు. యతి చూపిన మానవత్వం యతితత్వానికి అర్థం చెప్పింది. ఆకారంలోనే కాదు, మనసులోనూ తాను ఎంతో ఎత్తని చెప్పకనే చెప్పింది. ఇరానీ హోటల్లో నలుగురు స్నేహితులు 2x4 ఛాయ్ ఆర్డర్ చేశారు. ఒక మంచి పని చేసి మనీకి దూరమయ్యాం, అయితేనేం నలుగురిని స్నేహితుల్ని చేసింది యతి నవ్వుతూ అన్నాడు విభాకర్ భవిష్యత్తును ఊహించుకుంటూ. ఎక్స్క్యూజ్ మీ అన్న మాటలు వినిపించాయి. నలుగురు తలెత్తి చూశారు. ఎదురుగా ఫుల్ సూట్లో ఉన్న వ్యక్తి. హోటల్ ముందు జాగ్వార్ కార్ అతంది అని తెలుస్తోంది. I am Roy, నేను డిస్కవరీ హెడ్ని. మీ గురించి ఇండియన్ మ్యాగజైన్లో వార్త చదివాను. ట్రెక్కింగ్, యతి గురించి మీకున్న ఆసక్తి. మేము యతి గురించి డాక్యుమెంటరీ తీద్దాం అనుకుంటున్నాం. లక్కీగా మీరు కలిశారు. Why don't you join with us? మా క్రూకు మీరే హెడ్స్. మంచి రెమ్యునరేషన్ కూడా ఉంటుంది. ఏమంటారు? నలుగురి కళ్ళల్లో ఆనందం. ఒక గొప్ప అవకాశం అతని రూపంలో వచ్చింది. దేవుడు యతి రూపంలో పంపించాడు. మరోసారి హిమాలయాల వైపు వెళ్తున్నారు ఆ నలుగురు, డిస్కవరీ ఛానల్లో క్రూతో కలిసి. ఇప్పుడు వెళ్తుంది యతి గురించి ప్రపంచానికి చాటి చెప్పడానికి, ఒక మంచి పని కోసం. వీరిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వెండికొండల మీద మంచులాంటి చల్లని మనసుతో ఎదురుచూస్తోంది యతి.